హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ముక్కోటి ఏకాదశి. కోటి పుణ్యాలు సాటి ఈ ముక్కోటి ఏకాదశిలో పన్నెండు నెలలు పదకొండు పది పుణ్యమాసం. ఈ నెలలో పౌర్ణమి వచ్చే శుక్లపక్ష ఏకాదశి, ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని మహావిష్ణువు మేల్కొని ఈరోజు అందుకే వైకుంఠ ఏకాదశి అని పేరు. హిందువుల పండుగగా అని అయితే చాందమానం ప్రకారం జరుపుకుంటారు లేదా సౌర్యమాన ప్రకారం జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ రెండిటి కలయికతో ఆచరించే పండుగకే ఒకే ఒకటి, అదే ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి రోజున ముక్కోటి దేవతలని కూడా మహావిష్ణువుని దర్శించుకుంటారని ఒక గాథ. అందుకే ఈ రోజుకు ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందట. ఇక ఈ ఏడాది మధు కేటబుల్ అనే రాక్షసుడు సంహరించడం జరిగింది. వారి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శించి అనుగ్రహించాడు విష్ణు భగవంతుడు. ఎవరైతే వైకుంఠ ద్వారాలు తొలగిన ఉత్తర ద్వారాన్ని దర్శించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకుంటారట. వారిద్దరూ కూడా అప్పటి నుండి ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువు దర్శించుకునే ఆచారం మొదలయ్యింది. ఈ ఏడాది నాడే వైకుంఠంలో విష్ణుమూర్తి వారి అంతర్గ ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు సిద్ధింపబడింది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీ పాపాలు కూడా తొలగిపోవాలి, మీకు కోటి జన్మల పుణ్యం కలగాలి అంటే ఈ ఆకుపైన దీపం పెట్టండి. ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఆకుపైన దీపం పెట్టడం వలన కోటి జన్మల పుణ్యంతో పాటు మీకు స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీ ఇల్లు బంగారం మయం అవుతుంది. ఈ ఆకుపైన దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న సకల దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీకు కుబేర యోగం సిద్ధిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఏకాదశి రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. రాహుకేతువులు శని దోషాలు తొలగిపోతాయి. ఈ అవకాశం పోతే మళ్ళీ తిరిగి రాదు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజు శ్రీవారి ప్రసన్నం చేసుకోవడానికి ఎట్లాంటి విధి విధానాలు పాటించాలో, మీకు ఉన్న దోషాలు అన్నీ తొలగిపోవడానికి ఏ పవిత్రమైన రోజున ఈ ఆకుపైన దీపం పెట్టాలి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే లేచి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఆలయాలను ఆచరించాలి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే శ్రీ మహావిష్ణువును ఆచరిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని శ్రీ విష్ణు సహస్రనామం పఠిస్తారో చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షం మార్గం ఏర్పడుతుంది. ఏకాదశి అంతరార్థం ఏమిటి అంటే ఏకాదశి అనగా పదకొండు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు మనసుతో మొత్తం కలిపి పదకొండు వీటిపైన నిత్యం కలిగి ఉంటాయి. వజ్రదీక్ష కొనడించు కోసం ఏకాదశి అంతరార్థ ఉపవాసం అంటే కేవలం ఆహారం తినకుండా ఉండటమే కాదు, కంప్లీట్గా అవకాశం ఉంటే ఎల్లవేళలా భగవంతుడి తలుచుకుంటూ దగ్గర ఉండడమే ఉపవాసం. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. భగవన్ నామస్మరణతో ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి ద్వితీయ ద్వారా తిథి విష్ణు తిథి అని సహస్ర శాస్త్రం భగవద్నామలో కృష్ణ పురాణంలో వారందరూ కూడా తిథులలో ఏకాదశి తిథి అనేది చెప్పారు. భానువారం అనగా ఆదివార తిథులలో ఏకాదశి తిథి అనే చెప్పారు. వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం స్వామి నాటి రాత్రి నుండి ఉపవాసం ఉపవాసం ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలి. ఆహారానికి ముందు ఉండాలి. ముఖ్యంగా ఈ ఏకాదశిలో బియ్యం రావణాసురుడు కనిపిస్తూ చెప్తూ ఉంటారు కాబట్టి బియ్యంతో చేసిన ఆహార పూర్తిగా నిషిద్ధం అని చెప్పాలి. ఈ మాట అని అంటారు. ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ధాన్యంతో కాలం గడపాలి అని సూచిస్తారు పెద్దలు. ఇక రాత్రిపూట భగవంతుని స్మరణలో జపన చేసుకుంటూ ఉంటారు. ఆకలి రుచి ఎరుగని నిద్ర సుఖం ఎరుగదు కదా. ఆకలి నిద్ర రెండింటినీ తట్టుకున్న వారికి కడుపులో ఉంచుకోవడమే కాకుండా ఏకాదశి వ్రత నిష్ఠత ఇక మెరుగుపడుతూ ఉంటుంది. ఎవరన్నా అన్నదాత చేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు ఆలయంలో ప్రత్యేకంగా తెరిచి ఉండే వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. కలియుగ వైకుంఠంలో తిరుమల తిరుపతిలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని అనుసరించి ఉత్తర వైకుంఠ దక్షిణ మార్గం ద్వారా భక్తులు వేచి ఉన్నారు. స్వామివారిని పుణ్యరంగంలో జరిపే చక్ర స్నానాలు దర్శించి భక్తులు పునీతులు అవుతారు. కాబట్టి ఏకాదశి రోజున చేయకూడని ఐదు పనులు కూడా ఉన్నాయి. ఐదు పొరపాటున కూడా ఈ ఐదు పనులను చేస్తున్నట్లయితే మీకు స్వామివారికి కోపం వస్తుంది. జన్మ జన్మ పాపాలు మూటగట్టుకున్న వారు అవుతారు. అందులోనూ మొదటి ఏకాదశి రోజున పరమ పవిత్రంగా ఉండాలి. నేడు మీరు ఉపవాసం చేయాలి అని సంకల్పించుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా పండ్లు ఫలాలను కూడా తీసుకోకూడదు. కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. ఏకాదశి రోజున మీరు వ్రతం ఆచరించాలనుకున్నట్లయితే పరిశుభ్రమైన మనోభావనతో కలిసి ఉండాలి. ఎట్లాంటి ఆందోళనలు మనసులో పెట్టుకోకూడదు. ఎవరి పట్ల కూడా హాని కలిగించకూడదు. ఆలోచనలు చేయవద్దు. మనసులో మహావిష్ణువు ధ్యానిస్తూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి. ఈరోజు ధ్యానం మధ్యాహ్నం మాంసాహారం అంటే వాటికి జోలికి వెళ్ళవద్దు. అలాగే శ్రీ కూడా దూరంగా ఉండాలి. స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉండాలి. నేడు ఎవరితో కూడా దుర్భాషలు మాట్లాడవద్దు. ఏకాదశి రోజున గోవులకు సేవ చేయాలి. ఒకవేళ గోవులు ఇంటి వద్ద కనిపిస్తే వాటికి తరిమి కొట్టకుండా ఆహారం పెట్టాలి, నీళ్లను పెట్టాలి, ఆహార పదార్థాలను పెట్టి మీకు ఎట్లాంటి హాని చేయకూడదని. చివరిగా ఐదవది ఏమిటి అంటే ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసత్యం మాట్లాడవద్దు. అలాగే పేదవారికి వస్త్రదానం, బ్రాహ్మణుడికి గోధుమలను అనగా పేదవారికి అన్నదానం చేయవచ్చు. ఇక సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపైన దీపం వెలిగించండి చాలు, మీకు సకల శుభాలు కలుగుతాయి. మరి అది ఏ ఆకు మీద దీపం పెట్టాలి అంటే అది రావి ఆకు. ఇంకో వస్తువు ఏమిటి అంటే ముందుగా ఏకాదశి రోజు శ్రీ మీరు విష్ణువును ఆదరించండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు వద్దకు వెళ్ళండి. గుడిలోని కానీ రావి చెట్టు మొదట్లో రాలి పడిన ఆకు మంచిది తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఈ దీపాన్ని గుడిలో అయినా సరే వెలిగించుకోవచ్చు, ఇంటి దగ్గర అయినా సరే వెలిగించుకోవచ్చు. ముందుగా మీరు తీసుకున్న ఆకును నీటితో కడిగి పూజ గదిలో ఇప్పుడు ఈ ఆకును కొంచెం గల్లలుప్పు వేసి ఇప్పుడు ఒక ఆకు ప్రమిదను తీసుకోండి. ఈ దీపం పెట్టి మట్టి ప్రమిదలోనే వెలిగించాలి. ఇక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోయండి. ఇప్పుడు అందులో రెండు ఒత్తులను విడివిడిగా వెయ్యండి. ఈ విడివిడి ఒత్తులను వేసిన రావి ఆకు పైన పెట్టి ఉప్పుతో ఉప్పును పెట్టి ఏకవత్తితో దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇలా పని ఇలా వెలిగించాక ఇక యాలుక్కాయను కూడా ఆ దీపంలో వెయ్యండి. ఆ తర్వాత ప్రమిదను రావి ఆకు బొట్లు పెట్టి పువ్వులు సమర్పించండి. ఏకాదశి రోజు ఇలా ఆకుపైన దీపం పెట్టడం వలన మీకు ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. దీపం యాలుక్కాయ వెలిగిస్తున్న మీ ఆర్థిక సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి. యాలక్కాయను ప్రమిదలు వేస్తే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి త్వరగా బయటపడగలుగుతారు. ఉప్పు మీకు ఉన్న వివిధ రకాల సమస్యలను దూరం చేస్తుంది, తొలగించేస్తుంది. కాబట్టి ఉప్పు పైన దీపం పెడితే నరదోష వంటి ప్రభావాలు తొలగిపోతాయి. మీకు ఉన్న కష్టాలు ఉండే బయటపడగలుగుతారు. రావి ఆకు మీద దీపం పె దీపం వెలిగిస్తే వాస్తుగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు ముక్కోటి ఏకాదశి రోజున రావి ఆకు పైన దీపం పెట్టండి, సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.